Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్ భవనంలో డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. గుత్తి పట్టణంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల భవనంలో బుధవారం కోశాధికారి జెన్నీ కుళ్ళాయిబాబు, అసోసియేట్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంతో ఈ కార్యక్రమంలో విజయలక్ష్మి మాట్లాడుతూ భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించి గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని ఆలోచనలో లోను, భావ ప్రకటనలోను, విశ్వాసంలోను, నమ్మకంలోను, ఆరాధనలోను, స్వేచ్ఛను, స్థితిగతుల్లోనూ, అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి అందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో తీర్మానం చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నామని కోశాధికారి జెన్నే కుళ్ళాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి జెన్నే Kullaibabu, associate president Swarnamba, vice president Sheikh Shavali, secretary Rammohan secretary Rammohan, Vijayalakshmi, Venkata Subbamma, Narayana Reddy, Fakruddin, Hasan Ahmed, Narayana Shetty, Chennareddy, Samuel, Madduleti, Bhimalinga మొదలగు వారు పాల్గొన్నారు.
క్లోజ్ మేము కవర్ అవుతామని ఏడు ఉంటాం కదా, నువ్వు ఫోటో కూడా పెట్టావు.
అంటే పిల్లలు చేశాడు కదా.
చూడు ఎంత మంచి చిట్లు పొరుస్తాడు. చేతితో పొడిచే బదులు బూటుతో పొడిచాడు.